వివాదాస్పద Waqf Board సవరణ బిల్లును నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది కేంద్రం. నలభై నాలుగుకు పైగా సవరణలతో ఈ బిల్లును ప్రవేశపెడతారని అంటున్నారు. అయితే వక్ఫ్ ఆస్తులు లాక్కునే కుట్ర జరుగుతోందని ముస్లిం సంఘాలు ఆరోపిస్తున్నాయి.
వక్ఫ్ చట్టంలో కేంద్రం కీలక సంస్కరణలకు సిద్ధమైంది. నేడు పార్లమెంట్ Waqf Board సవరణ చట్టాన్ని కేంద్రం ప్రవేశపెట్టబోతోంది. నలభై నాలుగుకు పైగా సవరణలతో ఈ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. ముస్లిమేతరులతో పాటు మహిళలకు సెంట్రల్, స్టేట్ వక్ఫ్ బోర్డుల్లో ప్రాతినిధ్యం కల్పించబోతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు వక్ఫ్ చట్టాన్ని రద్దు చేస్తూ మరో బిల్ తేబోతున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తరువాత ఇదే సంచలన నిర్ణయం అవుతుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వక్ఫ్ చట్టాన్ని ఆమోదించిన అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒకసారి, రెండు వేల పదమూడులో రెండోసారి సవరణలు చేశారు. ఈ సవరణలతో వక్ఫ్ బోర్డులకు ఇంకాస్త ఎక్కువే అధికారాలిచ్చారు తప్పితే తగ్గించలేదు. ఈసారి అధికారాలు పెంచడం కాదు, వక్ఫ్ బోర్డులకు ఉన్న అధికారాల్ని తగ్గించడానికే అన్న వాదన వినిపిస్తోంది. Waqf Board అధికారాలకు కత్తెర వేయబోతోంది అంటూ ముస్లిం సంఘాలు ఆరోపిస్తున్నాయి. రికార్డుల ప్రకారం భారత్లో ముప్పై వక్ఫ్ బోర్డులున్నాయి. ఒకప్పుడు వక్ఫ్ బోర్డుల కింద దేశవ్యాప్తంగా యాభై రెండు వేల ఆస్తులు మాత్రమే ఉండేవి. రెండు వేల తొమ్మిది నాటికి అవి మూడు లక్షల ఆస్తులతో నాలుగు లక్షల ఎకరాలకు విస్తరించాయి. గత పదిహేనేళ్లలో ఈ ఆస్తుల సంఖ్య కూడా రెట్టింపైంది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల దగ్గర ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క స్థిరాస్తుల్లో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డులకున్న ఈ ఆస్తులు భూముల్ని లెక్కిస్తే వాటి విలువ లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలుంటుందని అంచనా. వీటి ద్వారా ఏటా పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని లెక్కగట్టి చెబుతున్నారు. కానీ తొమ్మిది లక్షల ఎకరాలు ఉన్నా సరే వక్ఫ్ బోర్డులు మాత్రం కేవలం రెండు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఏటా చూపిస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డుకున్న అన్లిమిటెడ్ పవర్స్ ని తగ్గించడం ఈ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. ఫలానా భూమి మాది అంటూ Waqf Board క్లెయిమ్ చేస్తే అది వక్ఫ్ది కాదు, తమదే అని నిరూపించుకోవలసిందే. వక్ఫ్ ఆస్తులపై రాష్ట్రాలకు కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ, కోర్టులకు కానీ విచారణ చేపట్టే అధికారం లేదు. అందుకే వక్ఫ్ బోర్డుకున్న ఈ అపరిమిత అధికారాల్ని ఇప్పుడు తీసేయబోతున్నారు అన్న చర్చ జరుగుతోంది. వక్ఫ్ చట్టంలోని ఈ అపరిమిత అధికారాన్ని తీసేసి దాని స్థానంలో ఏ సవరణ చేయబోతున్నారు? కొన్ని వర్గాలు చెబుతున్న దాని ప్రకారమైతే ఇకపై వక్ఫ్ బోర్డే ఫలానా ఆస్తి తమది అని ధృవీకరించుకోవలసొస్తుంది. అంటే సరైన ధృవీకరణ పత్రాలు లేకుండా ఆస్తిని స్వాధీనపరచుకోవడానికి వీల్లేదు. పైగా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్కి అంటే జిల్లా కలెక్టర్లకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచనలో కేంద్రం ఉన్నట్టు తెలుస్తోంది. ఇకపై వక్ఫ్ బోర్డులు తమ ఆస్తుల వాస్తవ విలువను నిర్ధారించడానికి జిల్లా కలెక్టర్ల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవలసి ఉంటుంది.
Waqf బోర్డులో మహిళలకు చోటు కల్పించడం, Waqf Board సిస్టంలోనే మార్పులు తెచ్చి అందులో మహిళల భాగస్వామ్యం కూడా ఉండేలా చేయాలనేది మరో ప్రతిపాదన. దీని ప్రకారం రాష్ట్రాల్లోని వక్ఫ్ బోర్డుల్లో మహిళలు కూడా సభ్యులుగా ఉంటారు. ఒక్కో రాష్ట్ర బోర్డులో ఇద్దరు మహిళలు, సెంట్రల్ కౌన్సిల్లో ఇద్దరు మహిళలు ఉంటారు. వక్ఫ్ చట్ట సవరణలపై ముస్లిం సంఘాలు భగ్గుమంటున్నాయి. సంస్కరణల పేరుతో చేసే మార్పులు తమ హక్కులను కాలరాయడమే అంటూ మండిపడుతున్నాయి. బీజేపీ లేదా ప్రభుత్వ వర్గాలు మాత్రం ఇవి కేవలం సవరణలు కావు, సంస్కరణలు అంటున్నాయి. వక్ఫ్ చట్టాన్ని సంస్కరించి వక్ఫ్ బోర్డులు పారదర్శకంగా నడవడానికి వీలు కల్పించబోతున్నామని చెబుతున్నారు. పైగా కొన్నేళ్లుగా ముస్లిం మేధావులు, ముస్లిం సమాజం కోరుతున్న డిమాండ్లనే సవరణల రూపంలో తీసుకురాబోతున్నట్టు ప్రభుత్వం చెబుతోంది. వక్ఫ్ బోర్డుల చుట్టూ చాలా వివాదాలు ఉన్నాయి. స్వయంగా ముస్లిం వర్గమే Waqf Board చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు సవరించట్లేదని అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వక్ఫ్ బోర్డులో ఉండే వాళ్లంతా రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్లేనని, వాళ్ళెవ్వరూ సామాన్య ముస్లింలకు న్యాయం చేయడం లేదు అన్న ఆరోపణలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డుల్లో తమకు అవకాశం ఇవ్వడం లేదని కొంతమంది ముస్లిం మేధావులు, మహిళలు, షియాలు, బొహ్రా ముస్లింలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వక్ఫ్ బోర్డులు నిరంకుశంగా మారి తమ అధికారాల్ని దుర్వినియోగం చేస్తున్నాయని స్వయంగా ముస్లిం సమాజం నుంచి గట్టి ఆరోపణలు వినిపిస్తున్నాయి. బోర్డు అధికార దుర్వినియోగానికి నలిగిపోతున్న వారిలో ముస్లింలు కూడా ఉన్నారని చెబుతున్నారు. అందుకే వక్ఫ్ చట్టంలో సవరణలు చెయ్యాల్సిందేనని ముస్లిం సమాజం నుంచి కూడా కొన్ని డిమాండ్లు వినిపిస్తున్నాయి.